ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పదవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం kumbhrashi వారికి ఒక సీక్రెట్ అవకాశం మీకు లభిస్తుంది. ఆ అవకాశం ఏంటి, ఆ అవకాశం ఏ రూపంలో రాబోతుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే ఫ్రెండ్స్, ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగులు వేస్తూ విజయాలను సాధిస్తూ ఉంటారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని కూడా అర్థం చేసుకుంటూ ముందుకు సాగే స్వభావం వీరికి ఉంటుంది. అలాగే జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే తపన వీరికి నిరంతరం ఉండటం కారణంగా సుఖ జీవితానికి కూడా దూరం అవుతారు. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థవంతులుగా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకుంటారు. అయితే ముఖ్యంగా డిసెంబర్ పదవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే గనక ఈరోజు ఉదయం సూర్యుడు ఆరు గంటల పన్నెండు నిమిషాలకు ఉదయిస్తాడు. మీరు నిద్ర నుండి లేచి ఒక ప్రశాంతమైన ప్రారంభాన్ని చెయ్యండి. చిన్న వ్యాయామం లేదా మంచి బ్రేక్ఫాస్ట్ చేయడం మీకు ఉత్తమం. అలాగే ఈరోజు రాహుకాల సమయం వచ్చేసి ఉదయం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు ఉంది. ఈ సమయంలో కొత్త నిర్ణయాలు తీసుకోకండి. కొత్త పనులు అస్సలు ప్రారంభించకండి. అయితే వృత్తి ఉద్యోగ పరంగా ఈరోజు దినఫలాలు చూస్తే ఈరోజు ఆఫీస్ విషయంలో లేదా వర్క్ విషయంలో కొన్ని పాత పనులు ముగించడానికి లేదా మునుపటి సమస్యలు పరిష్కరించడానికి చాలా అనుకూలమైన రోజు. కానీ కొత్త రిస్క్ ప్రాజెక్ట్స్ గురించి అస్సలు ఆలోచించకండి. చిన్న సహకార ప్రాజెక్టులు, కొలబరేషన్ లాభప్రదంగా ఉంటాయి. ఇక ఆర్థిక పరిస్థితిని గమనిస్తే ధనం విషయంలో అనుకోని ఖర్చులు మీకు రావచ్చు. కాబట్టి మీకు ఖర్చులను నియంత్రించుకోండి. చిన్న పెట్టుబడులు లేదా పొదుపు ఆలోచనలు ఈరోజు మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తాయి. ప్రేమ మరియు సంబంధాల వివరాలు కనుక గమనించినట్లయితే సంబంధాల విషయంలో నాజూకైన దృష్టి మీకు అవసరం. మీరు మాట్లాడేటప్పుడు స్పష్టంగా ప్రేమగా ఉండాలి. ఒక చిన్న సీక్రెట్ అవకాశం అంటే అనుకోని పరిచయం లేదా రహస్యం సందేహం మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది తర్వాత ఒక మంచి ఫలితాన్ని ఇస్తుంది. కుటుంబంలో చిన్న వాగ్వాదాలపై దృష్టి పెట్టండి. పెద్ద వాదనల జోలికి అస్సలు వెళ్ళకండి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే శారీరకంగా మీరు బాగున్నారు, కానీ మితంగా ఉండండి. హెల్త్ ఫుడ్ తీసుకోవడం, మితమైన వ్యాయామం చేయడం మీకు చాలా మంచిది. మనసులో ఉద్రిక్తత పెరగకుండా ప్రశాంతంగా ఉండడం చాలా అవసరం. ఇక ఆధ్యాత్మికత పరంగా చూస్తే, విజ్ఞాన పరంగా చూస్తే ఈరోజు చిన్న ధ్యానం, ప్రార్థన లేదా ఆలోచనలలో మీరు తాళజ ఆలోచనలను పొందుకుంటారు. ఒక చిన్న రహస్య అవకాశం కూడా ఉంది. ఆలోచనల ద్వారా ఒక కొత్త దిశను మీరు గుర్తించగలుగుతారు. అయితే మీ ముందుకు వచ్చేటువంటి ఈ యొక్క సీక్రెట్ అవకాశం ఏదైతే ఉందో అది చిన్నదే అయినప్పటికీ కూడా మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. అది కొత్త పరిచయం రూపంలో ఉండవచ్చు, చిన్న రహస్య ఒప్పందం కావచ్చు, ఆత్మ పరిశీలన ద్వారా కొత్త ఆలోచనలు రావడం కావచ్చు. మీ యొక్క అవకాశానికి సావధానంగా జాగ్రత్తగా ఉపయోగించుకుంటే మీరు భవిష్యత్తులో శుభదాయకరమైన ఫలితాలను పొందుకుంటారు. అయితే ఈరోజు రాహుకాలం మరియు దుర్ముహూర్త కాలంలో ముఖ్యమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. మధ్యాహ్నం పదకొండు ముప్పై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు ఇరవై ఐదు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంది. ఈ సమయంలో మీరు కొంత ప్రయత్నాలు చేయవచ్చు. శుభ రంగులు వచ్చేసి తెలుపు, గోల్డ్ కలర్, అలాగే గులాబీ రంగు, గులాబీ దుస్తులను ధరించండి. మీరు నూతన కార్యక్రమాలు మొదలుపెట్టడం చాలా మంచిది. అలాగే ఈరోజు సహానుకూలంగా ప్రశాంతమైన మైండ్తో ఉండండి. ఇది మీకు మంచి ఫలితాలను తీసుకుని వస్తుంది. అంటే ముఖ్యంగా కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగ జీవితంలో ప్రగతి ఈరోజు కనిపిస్తుంది. ఆర్థిక విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధాల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ఆరోగ్యం, మానసిక శాంతిపై దృష్టి సారించండి. అలాగే ఒక చిన్న సీక్రెట్ అవకాశం కూడా మీకు రాబోతుంది. అయితే నేడు సమతుల్యత, జాగ్రత్త, ఆత్మ పరిశీలన గల దినం. ఈరోజు సహానుకూలంగా దృక్పథం కుదిరితే మంచి ఫలితాలు మీరు సాధించగలుగుతారు. ఇక చూస్తే కనుక ఆత్మ పరిశీలనకు కూడా ఇది మంచి రోజని చెప్పుకోవాలి. చిన్న జర్నలింగ్ కానీ, రిఫ్లెక్షన్ కానీ, మెడిటేషన్ కానీ ద్వారా ఇక మీరు జీవిత లక్ష్యాలను స్పష్టంగా చూ చూడవచ్చు. అయితే ఆలోచనలో ఒక కొత్త ఆలోచనల లేదా కొత్త ప్రాజెక్టు లేదా దిశ మీకు కనిపించవచ్చు. అయితే నూతన ఆలోచనలు, డిజిటల్ టూల్స్, అప్లికేషన్స్, కొత్త ప్రాజెక్ట్ ఈరోజు ప్రయత్నించడానికి సహానుకూల సమయం. చిన్న సాంకేతిక పరిష్కారం కూడా వృత్తి సమయంలో మీకు ముందడుగు వేయిస్తుంది. అయితే నాలెడ్జ్ అప్డేట్స్ చేసుకొని కొత్త విషయాలను నేర్చుకోవడానికి కూడా ఈరోజు మంచి అవకాశం మీ ముందుకు వస్తుంది. సో చూసారు కదండి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవతారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం చేయండి. అలాగే శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ప్రతి శుక్రవారం తులసి కోటకు దీపం వెలిగించి, అలాగే ప్రతిరోజు ఉదయం దీప రాధన చేయడం అలవాటుగా చేసుకోండి. నిత్య దీపారాధన చేసుకుని ఇంట్లో మానసిక ప్రశాంతంగా లభిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా దూరం అయిపోతుంది. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.